Welcome to B S R news and Anitha news. ప్రస్తుతం మనం ఉల్లగల్లు గ్రామంలో ఉన్నాం. కొంతమంది మనతో పాటు ఉన్నారు, వాళ్ళు అడిగి తెలుసుకుందాం ప్రస్తుతం ఎన్నికల సమయంలో వాళ్ళ అభిప్రాయాలు ఎలా ఉండబోతున్నాయి. సిద్ధారాఘవరావు గారు టీడీపీలోకి చేరే అవకాశాలు ఉన్నాయి అంటున్నారు. దీని పట్ల వాళ్ళు అడిగి తెలుసుకుందాం. పెద్ద నమస్తే అండి.
నమస్కారం.
ఇప్పుడు మరి ఎన్నికల గురించి మనం మాట్లాడితే ప్రస్తుతం మరి వైసీపీ తరపు తరపు నుంచి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు తిరుగుతున్నారు. ఆయన టికెట్ తీసుకున్నారు, ఆయన అభ్యర్థి. టీడీపీ తరపు నుంచి ఇంకా క్యాండిడేట్ రాలా. ఇవాళ రేపు క్యాండిడేట్ పేరు డిక్లేర్ చేస్తాం అంటున్నారు. మరి సిద్ధారాఘవరావు గారి పేరు వినపడుతుంది, ఇవాళ రేపు డిక్లేర్ చేసే అవకాశాలు ఉన్నాయని చెప్పి జనాలు అనుకుంటున్నారు. మరి దీని పట్ల మీరేమంటారు? సిద్ధారాఘవరావు గారు టీడీపీ తరపు నుంచి వస్తే పరిస్థితి ఎలా ఉంటుంది?
సిద్ధ బూచేపల్లికే వేస్తాం.
చెప్పండి అమ్మా, పరిస్థితి అంటే ఇప్పుడు ప్రస్తుతం మరి టీడీపీ తరపు నుంచి దర్శిలో సిద్ధారాఘవరావు గారు వస్తారంటున్నారు. గతంలో ఆయన టీడీపీ పనిచేశారు, తర్వాత వైసీపీలో ఉన్నారు, మళ్ళీ టీడీపీ తరపు నుంచి టికెట్ తీసుకుని వస్తా ఉంటున్నారు. మరి ప్రస్తుతం ఒకవైపు బూచేపల్లి గారు ప్రశాంతంగా అంటే చాలా ప్రచారంలో మంచి హోరెత్తిస్తున్నారు.
హ్మ్.
ఏంటి పరిస్థితి? సిద్ధారాఘవరావు గారు రేపు టీడీపీ తరపు నుంచి వస్తే పరిస్థితి ఎలా ఉంటుంది దర్శిలో, దర్శి నియోజకవర్గంలో?
బూచేపల్లికే ఏస్తామండి ఓటు మేము.
గెలుపు బూచేపల్లి అంటారా?
బూచేపల్లి గడప గడప ఐదేళ్ళు తిరిగాడు కదా.
చెప్పండి అమ్మా, మీరేమంటారు? ఇప్పుడు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ధాటికి టీడీపీలో క్యాండిడేట్లు ఇంకా డిసైడ్ చేయలేదంటారా, లేకపోతే టీడీపీలో సిద్ధారాఘవరావు వస్తున్నారు, ఆయన వస్తే పరిస్థితి ఎలా ఉండబోతుంది దర్శిలో?
బాగుండదు. బూచేపల్లి వస్తేనే మంచిది.
బూచేపల్లి ఆల్రెడీ వైసీపీలో ఉన్నారు, టీడీపీలో సిద్ధారాఘవరావు వస్తా ఉంటున్నారు. వస్తే గెలుపు ఎవరిది సాధ్యమవుతుంది అంటారు?
బూచేపల్లిదే గెలిపోయింది.
సిద్ధారాఘవరావు గెలవలేరా? ఎందుకని?
చూడలేదు మేము ఇప్పటికి.
గెలుపు చూశారు కదా ఒకసారి ఎమ్మెల్యే గారు, మినిస్టర్
చూసాం కానీ ఇట్ట మేము చూడలే ఎప్పుడు.
అంటే మంచి పనులు చేయడం అని చూడలేదా?
ఆ బూచేపల్లి మటుకు ఇరవై ఏళ్ల నుంచి కూడా వాళ్ళ నాన్న తరంలో కూడా చూస్తానే ఉన్నాము. వాళ్ళు మంచోళ్ళు.
మంచి చెప్పండి. ఇప్పుడు ప్రస్తుతం మన దర్శిలో ఎన్నికల వేడి హాట్ హాట్గా ఉంది. ఇక్కడ మరి టీడీపీ తరపు నుంచి అభ్యర్థిని అయితే ఇంకా ప్రకటించాల, వైసీపీ తరపు నుంచి అభ్యర్థిని ప్రకటించారు. బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు మొత్తం ప్రచారం చేస్తా ఉన్నారు. ఆయన టీడీపీ తరపు నుంచి ఇంకా అభ్యర్థిని ప్రకటించారు, ఇవాళ రేపో అంటూ ఉన్నారు. అయితే ఇంకా ఎవరు అభ్యర్థులు క్లారిటీ రాలా. కాసేపు సిద్ధారాఘవరావు పేరు వినిపిస్తుంది, ఇంకాసేపు మద్దిశెట్టి అంటున్నారు, గరికపాటి అంటున్నారు, బాదం మాదిరి రకరకాల పేర్లు ఉన్నాయి. ఇంకా క్లారిటీ రాలి. రెండు మూడు రోజులు పేరు ఒకటి ఫైనల్ అవుతుంది అంటారు. మెజారిటీ పీపుల్ సిద్ధానే వస్తారు, సిద్ధా వస్తే గెలుస్తారు, సిద్ధానే బూచేపల్లి గట్టి పోటీ అంటున్నారు. దీని పట్ల మీరే ఉంటారు, మీ ఆలోచనలో?
ఎవరు వచ్చినా సిద్ధారాఘవరావు దిగినా ఈసారి ఓటమి ఖాయం.
ఎవరు ఓటమి అంటారు? సిద్ధా ఓటమి ఖాయమంటారు.
సిద్ధారాఘవరావు అయినా ఓటమి ఖాయం. సిద్ధ బూచేపల్లె గెలుస్తాడు.
బూచేపల్లి గెలుస్తారు అంటే సిద్ధా ఓటమి ఎట్లా ఖాయమవుతుంది?
ఎట్లా అంటే ఆయనకేం పోయినసారి ముప్పై వేలు రాలే మెజార్టీ, ఆడొచ్చింది పద పద పదహారు వందలు పదిహేడు వందలు మెజార్టీ, పన్నెండు వందలు చేశాడు కాబట్టి ఆ కొద్దిగా గ్రిప్ ఉంది కాబట్టి ఇప్పుడు ఆయన వస్తే కత్తి తొక్కుతాడని జనం ఊహ, అంతేగాని ఏం లేదు.
ఆయన ఎమ్మెల్యేగా చేశారు, మంత్రిగా చేశారు అంటున్నారు.
అది
అంటే ఇప్పుడు ఆయన అప్పట్లో టీడీపీ తరపు నుంచి క్యాడర్ ఉంది, ఈ ఐదేళ్ళు వైసీపీలో ఉన్నాడు, రెండు క్యాడర్ల మీద గెలడా?
ఏడుంది వయసు లేదు, ఏడు లేదు అసలు. ఆయన రెండు ఏ పార్టీకి ఆ పార్టీ మారిండు.
టీడీపీ క్యాడర్ ఉందిగా.
టీడీపీ క్యాడర్ ఏడుంది? టీడీపీ జనసేన రెండు కలిస్తేనే వైఎస్ఆర్ దొక్కలేదు ఆడ. అది
ఇప్పుడు సిద్ధా చేసిన అభివృద్ధి కార్యక్రమాలు
ఓ వానికంటే ఎక్కువ చేసిన ఆయన శబ్దం మా బూచేపల్లి. వీళ్ళు మూడు తరాలు చేసిన, ఆయన ఒక్క తరం చేసింది, ఈయన మూడు తరములు చేసిండు.
అంటే సిద్ధాలో మెయిన్ లోపం ఏంటంటారు? మెయిన్ ఎక్కడ?
సిద్ధాల లోపం ఏం లేదు. ఆయన రెండు పార్టీలు మారిండు, వీడు ఒకటే ఒకటే పార్టీ మీద ఉన్నాడు. పోతే రెండోది వీడి మీద ఏమి బ్యాడ్ లేదు, రూపాయి ఏదైనా వర్క్ ఇచ్చినా కూడా ఒరిజినాలిటీ చేసుకున్నారు. రైతులు బాగా బాగా కష్టపడ్డారు, చేసుకున్నారు, వర్కులు చేశాడు, మంచి పేరుంది వాళ్ళ నాయన టైం నుంచి.
వాళ్ళ నాయన టైం నుంచి కూడా మంచి పేరుంది.
ఆ పేరు మీద గట్టిగా
ఆ పేరు మీద ఎవడు పోయినా రూపాయి సహాయం చేసేవాడే కానీ వాడి తరపు నుంచి రూపాయి తీసుకున్నాడు కాదు.
బూచేపల్లి సిద్ధాకు వ్యతిరేకత ఉంటుంది అంటారా జనాలు?
సిద్ధాకు వ్యతిరేకత కొద్దిగా ఉందిలే, అంటే ఒక పది పదిహేను పర్సెంట్ ఉంటుంది.
అంటే ఎందుకు పార్టీ మారిండని?
పార్టీ అంటే ఎవరికి జనసేన వాళ్ళకు ఉండదు, టీడీపీలోనే ఉంది.
ఓహో,
టీడీపీలోనే ఎవరికింది మెయిన్ నాయకులకి ఉంది. వీడికి ఎటు అవకాశం ఉంటే అటు పోతున్నాడు, వీడికి ఏంది మనం వేసేది ఏంది అదిగాక లోగడ అతని కాడ చేసిన వాళ్ళు అంతో ఎంతో లాభం అతని వాళ్ళకి వీళ్ళకి సంబంధాలు ఉన్నాయి.
అని అంటారు.
అట్లా కొంతమంది పోలేరు.
Okay, welcome to B S R news Lalitha news ప్రేక్షకులకు నమస్కారం. ప్రస్తుతం మనం రెడ్డినగర్ ప్రాంతంలో ఉన్నాం. ఇక్కడ చెట్టు కింద చాలా మంది పెద్ద మనుషులు కూర్చొని ఉన్నారు. వాళ్ళు అడుగుదాం అసలు ఎన్నికల సమయంలో ఏ అభ్యర్థికి ఎలాంటి గ్రిప్ ఉంది, ఎలా పరిశీలన ఉందని అడుగుదాం. చెప్పండి పెద్దనే, ఇప్పుడు ప్రస్తుతం మన దర్శిలో ఎన్నికలకు సంబంధించి వైసీపీలో అభ్యర్థిగా బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు తిరుగుతున్నారు. మరి టీడీపీకి ఇంకా అభ్యర్థిని ప్రకటించాల, ఇవాళ రేపు అంటున్నారు. చాలా మంది పేర్లు వినిపిస్తున్నాయి. అందులో మేము ముఖ్యంగా సిద్ధారాఘవరావు గారికి ఇస్తారు, ఆయనే రావచ్చు అని చాలా మంది అంటున్నారు. మరి సిద్ధారాఘవరావు గారు ప్రస్తుతం వైసీపీలో ఉన్నారు, గతంలో టీడీపీ, ఇప్పుడు మళ్ళీ టీడీపీ తరపు నుంచి అభ్యర్థిగా రావచ్చు అనే ఊహాగానాలు అయితే ఉన్నాయి.
అదేలే,
ఏంటి మరి సిద్ధారాఘవరావు గారు వస్తే పరిస్థితి ఎలా ఉంటుంది? ఆయనకి అనుకూలంగా ఉంటుందా, ప్రతికూలంగా ఉంటుందా?
ఇద్దరు సరిసమంగా ఉండొచ్చు, ఒకరు ఎక్కువ తక్కువ ఏముండదు,
సరిపోటీ అవుతారు మొత్తానికి. అంటే టైట్ గా ఉంటుంది ఫైట్ అంటారు.
టైట్ గా ఉంటుంది, డబ్బులు బాగా పెట్టాలా,
గెలుపు అనే చెప్పలేరా?
గెలుపు చెప్పలేం,
టైట్ గానే ఉంటది, సరిపోటీగా.
పూర్తిగా గెలుస్తుడు సిద్ధారాఘవరావు అని ఎవరు చెప్పలేడు. అది
అంటే గతంలో గెలిచిన దాఖలాలు ఉన్నాయి కదా.
అవును నిజమే, గెలిచినారు. అప్పుడు ఒక తేడాపడి గెలిచినారు. ఇప్పుడు గెలుస్తారో గెలవరో జనాలలో మార్పు వచ్చింది కదా. ఇప్పుడు పోయిన ఆయన గెలిచినప్పటికి ఇప్పుడు చాలా మార్పు వచ్చింది. నేను చెప్పేది ఆయన గెలుస్తారో మనం చెప్పలేము. ఆయన ఉంటే ఆయనకి ఉండొచ్చు, నేను గెలుస్తాను నాకు చేస్తారు ఓట్లు అని, కానీ అటు ఉంటారు ఇటు ఉంటారు,
చెప్పలే పూర్తిగా అయితే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు ఆల్రెడీ సగం ప్రచారం చేసేసారు, ఆల్మోస్ట్ తిరిగారు, మళ్ళీ తిరుగుతున్నారు, మళ్ళీ రెండోసారి కూడా తిరుగుతున్నారు.
చెప్పలేము. అయిపోయింది, మళ్ళీ రెండో వాడు అవుతుండు,
మరి ఇంత దూకుడుగా ఉన్న సమయంలో సిద్ధారాఘవరావు గారు వచ్చి ఈ దూకుడు దాటి తట్టుకోగలరా?
అదే నేను చెప్పింది తిన్నే, అటోళ్ళు అంటారు పూర్తిగా మనం ఆయన గెలుస్తారని మనం చెప్పలేమంటారా?